హలో అండి, welcome back to my channel. ఇదైతే మా wedding anniversary వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే పూజ చేసేసుకొని మా వాడిని అయితే స్కూల్కి డ్రాప్ చేసేసి మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా పనుండి నేనైతే కొంచెం బయటకు వెళ్ళాను. నేను రిటర్న్ వచ్చినప్పటికైతే ఇంట్లో బొకే అండ్ కేక్ ఉంది. నాకు తెలుసండి మా వారైతే సర్ప్రైజ్ ఇవ్వరు, ఇదైతే అన్నయ్య వాళ్ళు పంపించారు మా ఇద్దరి కోసం అని చెప్పి. నేను రాగానే అయితే బొకే తీసిన చేతిలో పెట్టారండి, ఏదో ఈయనే నాకు బొకే ఇస్తున్నట్టు. కానీ నేనైతే గెస్ చేశానండి, ఇవ్వగానే అయితే నేను వెంటనే చెప్పేశాను. మా వారికి సర్ప్రైజ్ ఇవ్వడమే కాదండి, తీసుకోవడం కూడా ఇష్టం ఉండదు. ఎప్పుడైనా wedding anniversary కానీ బర్త్డే కానీ ఏదైనా గిఫ్ట్ తీసుకున్నానంటే చాలండి, ఇంకా నాకు చివాట్లు పడతాయి. అసలు ఎక్కడికి వెళ్దామన్నా సైక్లోన్ ఎఫెక్ట్కి కంటిన్యూస్ రెయిన్స్ అయితే పడతా ఉన్నాయండి. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మా చెల్లి కాల్ చేస్తే వెళ్ళామండి. ఇంకా మా ఇంట్లో ఉన్న కేక్ కూడా తీసుకుని వెళ్ళాము. వాళ్ళు కూడా ఒక కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా 2 కేక్స్ కూడా అక్కడే కట్ చేసి సెలబ్రేషన్స్ అయితే అక్కడే చేసుకున్నామండి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అయితే మా మమ్మీ మీద అయితే ఒక ప్రాంక్ చేశానండి. ఆ ప్రాంక్ చేశానని చెప్పి ఆవిడైతే కంగారు పడ్డారు కొంచెం. ఆ తర్వాత నార్మల్ అయిపోయారు. మా వాడు కూడా ఇంకా నేను ఏం చెప్పానో దాన్నే ఇంకా చెప్తా ఉన్నాడు. తర్వాత మా మమ్మీ ఏం డిస్కస్ చేస్తున్నారో అదే మళ్ళీ రిటర్న్ చెప్తా ఉన్నాడు. పిల్లలు కదండి, ఇంక మనం ఏం చెప్తే అదే చెప్తా ఉంటారు. కేక్ దగ్గర అయితే ఉన్నాడండి, కేక్ ఎప్పుడు కట్ చేద్దామా తిందామా అన్నట్టు. కానీ తనకి కాఫ్ ఉందని చెప్పేసి మా వారైతే అస్సలు ఇవ్వలేదు. ఇంక మా చెల్లి అయితే స్వీట్స్ తినట్లేదని చెప్పి బొబ్బట్లు అయితే తీసుకుంది.
వీడియో రికార్డ్ అవ్వలేదు కన్నా.
యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే కేక్ కటింగ్ అప్పుడు మా అక్క వాళ్ళ బాబుకి వీడియో రికార్డ్ చేయమని చెప్పి నేను మొబైల్ అయితే ఇచ్చానండి. తను ఏం చేశాడంటే వీడియో రికార్డ్ అవుతుందని చెప్పి మొత్తం అంతా కూడా షూట్ చేశాడండి. తీరా ఎండింగ్ లో చూస్తే వీడియో అయితే రికార్డ్ అవ్వలేదండి. మళ్ళీ వీడియో కోసం అని చెప్పి మళ్ళీ కేక్ కట్ చేయించారు. ఇంక ఇక్కడ చూడండి, కేక్ కట్ చేసిన తర్వాత అయితే మా అక్క మా చెల్లి ఇద్దరు కూడా కేక్ ని చేత్తో పెట్టకుండా అయితే కట్ చేసిన చాక్స్ తో అయితే పెడుతున్నారండి. స్పూన్స్ అయినా తెచ్చుకోండి అంటే మళ్ళీ కిచెన్ వరకు వెళ్ళాలి ఎందుకని చెప్పి అయితే చాక్ తో అయితే పెట్టేస్తున్నారు. చేత్తో పెట్టి చేతులు క్లీన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటే చేతులు కడుక్కోవాలంటే నీళ్లు చల్లగా ఉన్నాయి ట్యాంక్ లోని, మళ్ళీ జలుబు చేస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇలాంటప్పుడే నాకు ఒక మాట అనిపిస్తుందండి, ఎవర్రా మీరంతా ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు. ఇంక ఇక్కడ మా కన్నయ్య కళ్ళన్నీ కేక్ పైన ఉన్నాయండి, కేక్ ఎప్పుడు తిందామా అని చెప్పేసి. ఇంక ఇక్కడ మా వారి కళ్ళు మా కన్నయ్య పైన ఉన్నాయండి, తన్ని కేక్ తిననివ్వకుండా చూడటం. క్లైమేట్ అయితే అసలు బాగాలేదు కదండి, ఇంకా పిల్లలకి ఇమీడియట్ గా వస్తాయి. దట్టు మా వాడికైతే 1 వీక్ నుండి కాఫ్ బాగా ఉంది, అస్సలు తగ్గట్లేదు. నైట్ అంతా దగ్గుతా ఉంటున్నాడు, నిద్రపోనివ్వకుండా. ఇంకా దగ్గు అయితే కంటిన్యూస్ గా వస్తుంది. ఇంక ఇక్కడ మా వాళ్ళు అయితే కేక్ కటింగ్ అయిన తర్వాత పార్టీ పఫ్ అయితే స్ప్రే చేశారు. కేక్ కటింగ్ అప్పుడు కదండి స్ప్రే చేస్తారు అంటే కేక్ కటింగ్ అప్పుడైతే చేయట్లేదండి, కేక్ లో మొత్తం అంతా పడుతుందని చెప్పేసి, అది మళ్ళీ మనం తింటే మనకే ప్రాబ్లం కదా అని చెప్పి అయితే కేక్ కటింగ్ అప్పుడైతే మా వారు అసలు చేయనివ్వట్లేదు. ఇంకా గ్లిటర్స్ అయితే తీసుకొద్దాం అనుకున్నారు. ఇంకా గ్లిటర్స్ తీసుకొస్తే ఇల్లు మొత్తం చెమ్కీస్ ఉంటున్నాయండి. అది తర్వాత ఊడ్చుకునేటప్పటికే అయిపోతుంది. ఇంకా అలా అని చెప్పేసి ఇలా పేపర్స్ ఉన్నవి అయితే తీసుకొచ్చారు. ఇవి అయితే అసలు ఎక్కువ ఉండడమే లేదండి. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత ఇలా పార్టీ పఫ్ తో అయితే కాసేపు ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత అయితే ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళు అయితే బయటకు రానన్నారు. ఇంకా మా అక్క, నేను, మా చెల్లి, మా వారు, అక్క పిల్లలు, ఇంకా మా కన్నయ్య అయితే మేము అందరం కలిపి అయితే ఇంకా మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడ చూడండి, పార్టీ పఫ్ లో ఇంకొంచెం ఉన్నాయని చెప్పి మా అక్క వాళ్ళ బాబు అయితే చైర్ పైకి ఎక్కి ఇంకా పైన అయితే వేస్తా ఉన్నాడు. ఇంక ఇక్కడ మా అక్క వీడియో తీస్తా ఉందండి. పార్టీ పఫ్ వేసినప్పుడు రౌండ్ అప్ చేయమని చెప్పేసి ఇంకా రౌండ్ తిరగమని చెప్పేసి అంటే ఇంక నాకంటే కూడా మా వాడైతే చక్కగా తిరిగాడు. ఇంకా మేము ఇలాగా వీడియోస్ తీస్తున్నామో లేదో ఇంకా మా వారైతే వెనక నుండి అయితే కామెంట్ చేస్తా ఉన్నారండి. వీడియోస్ తీయమంటే తీరు, ఇలా తీపిచ్చుకుంటే మాత్రం వెనక నుండి బ్యాక్గ్రౌండ్ లో ఏదో ఒక జోక్స్ వేస్తా ఉంటారు. నేను youtube స్టార్ట్ చేశాననే కాదండి, స్టార్ట్ చేయక ముందు కూడా ప్రతి ఒక్క స్వీట్ మెమరీస్ కూడా, చిన్న మూమెంట్ కూడా నేను క్యాప్చర్ చేసి పెట్టుకుంటానండి. నాకు అంత ఇష్టం. ఇయే కదండి మనకి ఫ్యూచర్లో అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది అని హ్యాపీగా ఫీల్ అవటానికి. అసలు నేనేంటంటే వెళ్ళిన ప్రతి చోట ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవటం నాకు చాలా ఇష్టం. మా వారికి అలా ఫొటోస్ దిగాలంటే అసలు ఇష్టం ఉండదండి. ఇంకా మా అక్క వాళ్ళ అత్తయ్య గారు కూడా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారని చెప్పి, ఆమె పెద్ద ఆమె, ఆమె తీసుకొని ఇంకా వర్షం పడుతుంది బయటకు రాలేమని చెప్పేసి వాళ్ళైతే ఇంట్లో ఉండిపోయారు. ఇంకా మా వరకు అయితే మేము వెళ్ళి బాగా ఎంజాయ్ చేసామండి. మా అక్క వాళ్ళ పాప కూడా అసలు రాలేదు. ఇంకా అక్కడ కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. రెస్టారెంట్కి వచ్చిన తర్వాత అయితే ఫుడ్ ఆర్డర్ చెప్పేసాము. ఇంకా ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఫుడ్ ఆర్డర్ మీకు ఏం కావాలని మా వారు అడుగుతారు. మా వారికి నచ్చింది అయితే మేము చెప్పేయమంటాము, ఎందుకంటే తర్వాత బాగాలేకపోయినా ఏమీ అనకుండా ఉంటారని అలా చెప్తాం అంతేనండి. ఫుడ్ బాగాలేకపోతే మనమే కదా అనేది.
ఏం తింటావు నువ్వు?
Chicken piece.
Chicken leg piece.
ఇక్కడ చూడండి, సూప్ తాగమంటే మా వాడైతే వద్దన్నాడు. ఏం తింటావంటే చికెన్ లెగ్ పీస్ తింటాను అంటున్నాడు. తర్వాత చికెన్ మెజెస్టిక్ అయితే చెప్పామండి. ఇంకా ఈ రెస్టారెంట్లో అయితే చక్కగా ఫుడ్ కలర్స్ అవి ఏమీ యూజ్ చేయకుండా అయితే తీసుకొచ్చారు. అసలు క్వాంటిటీ కూడా ఎంత చక్కగా ఇచ్చారండి. ఆ మెజెస్టిక్ తిన్నప్పటికీ మాకైతే ఫుల్ అయిపోయింది. తర్వాత క్రిస్పీ ప్రాన్స్ కూడా చెప్పారండి. ఆ ప్రాన్ కూడా చక్కగా ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్గా తీసుకొచ్చారు. టేస్ట్ అయితే అన్నీ కూడా చాలా అదిరిపోయాయండి. ఇంకా చికెన్ చూస్తే ఇక్కడ వైట్గా ఉంది, ఏం టేస్ట్ ఉంటుందా అని అనుకున్నామండి. కానీ తింటే మాత్రం సూపర్గా ఉంది. అసలు ఒరిస్సా ఆయన అంటండి చెఫ్, చాలా బాగా చేశారు. నేను తిన్నంతసేపు కూడా ఇంకా సర్వ్ చేస్తున్న వాళ్ళు వచ్చినప్పుడు ప్రతిసారి చెప్తూనే ఉన్నానండి ఫుడ్ అయితే చాలా బాగుంది అని. ఇంక ఇలా ఫుడ్ బాగా చేసి మనకి సర్వ్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా మంచిగా కాంప్లిమెంట్స్ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఇంక ఇక్కడ మేమందరం కూడా మంచిగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసామండి. బయట చల్లగా వర్షం పడతా ఉంటే లోపల వేడి వేడిగా సూప్ తాగి వేడి వేడిగా స్టార్టర్స్ ఫుడ్ అది తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత వర్షం పడినా ఈ వర్షంలో మాత్రం కూల్ డ్రింక్ అనేది కంపల్సరీ కదండి అసలు. ఇంకా బిర్యానీ ఐటమ్స్, చికెన్ ఐటమ్స్ తినేటప్పుడు అయితే ఇంకా కూల్ డ్రింక్ అనేది కంపల్సరీ కదండి. అది సమ్మర్లో అవనివ్వండి, వింటర్లో అవనివ్వండి, ఏ సీజన్ అయినా ఇంకా బిర్యానీ తినగానే కూల్ డ్రింక్ అనేది పడాల్సిందే. ఇంకా స్టార్టర్స్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మా వారైతే పొట్లం బిర్యానీ చెప్పారండి. ఈ పొట్లం బిర్యానీ అయితే మేము ఇదివరకు వేరే రెస్టారెంట్లో కూడా టేస్ట్ చేసాము. ఈ రెస్టారెంట్లో అయితే ఇదే ఫస్ట్ టైం రావటం. ఇంటికైతే ఆర్డర్ పెట్టుకున్నామండి ఈ రెస్టారెంట్ అండి. చాలా అంటే చాలా మాకు నచ్చింది. ఇంకా మా అక్క మా చెల్లి వీళ్ళైతే టేస్ట్ చేయలేదు కదా అని చెప్పేసి మేమైతే మళ్ళీ పొట్లం బిర్యానీ ఆర్డర్ పెట్టామండి. నాకైతే ఇక్కడ బిర్యానీ వద్దు అని చెప్పాను, కానీ మా వారైతే టేస్ట్ చెయ్యు స్టార్టర్స్ ఇక్కడ తిన్నాం అని చెప్పి అయితే మళ్ళీ నాకు కూడా పెట్టించారు. ఇంకా మేమందరం కూడా ఈ పొట్లం బిర్యానీ కూడా తింటూ ఎంజాయ్ చేసాము. మీరు ఎప్పుడైనా పొట్లం బిర్యానీ టేస్ట్ చేశారా?
పొట్లం బిర్యానీ.
ఇంక ఇక్కడ బిర్యానీని చూసారా, పొట్లంలో చుట్టినట్టు ఆమ్లెట్లో ఎలా చుట్టు పెట్టించారో. ఇంకా తినేసిన తర్వాత మేమైతే చక్కగా పిక్స్ అన్ని దిగేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.